Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం రెగ్యులర్గా పెట్టుకునే చారు కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా, ఎప్పుడు మనం ఒకే రకమైన చారులు పెట్టుకున్నా మనకి బోర్ కొడుతుంది. అందుకని ఒక్కొక్కసారి కొంచెం డిఫరెంట్గా మనం చేంజ్ చేసి చేస్తే కనుక చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది ఓల్డ్ రెసిపీ అనండి, న్యూ రెసిపీ అయితే ఏం కాదు, నేను ఇన్వెంట్ చేసింది అయితే ఏం కాదు. చాలా చాలా పాతకాలం నాటి చారు అనమాట, మసాలా చారు అంటారు దీన్ని. చాలా చాలా టేస్టీగా ట్రెడిషనల్ రెసిపీ అనమాట. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను ఒక అరచెక్క కొబ్బరి, పచ్చి కొబ్బరి అరచెక్క తీసుకున్నానండి. తీసుకుని నేను చేసేది కొంచెం చారు కాబట్టి అరచెక్క తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే మొత్తం ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక్క అంటే ఒక్కటంటే ఒక్కటే ఉల్లిపాయను కూడా రఫ్గా చాప్ చేసుకొని ఆ రెండింటిని కలిపి మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇలా చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ మసాలా చారుని ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అది వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీంట్లో పోపులోకి ఎక్కువ ఏమి వేయరండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరమైన చారు అనేది తయారవుతుంది. సో ఇది వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఈ రుచికి సరిపడా అంటే మనం కారం అనేది ఇంకా వేయమండి, ఆరు ఎండుమిరపకాయలను వేసేస్తాము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు వేసేసి ఇదే తాలింపండి, ఇంకా వేరే ఏమి వేయరు అనమాట దీంట్లో. చక్కగా దీన్ని మొత్తాన్ని బాగా కొంచెం డార్క్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం డార్క్ అయిపోయిన తర్వాత ఒక నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఆ మొత్తాన్ని వేసేయాలి. వేసేసి బాగా కలిపి ఆ టమాటో పీసెస్ మొత్తం కూడా బాగా మెత్తబడినంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేసి, ఎందుకంటే ఉప్పు పసుపు వేయటం వల్ల మనకి టమాటోస్ అనేవి చాలా తొందరగా మగ్గుతాయి. సో అందుకని ఆ రెండు వేసేసి బాగా తిప్పి మనం ఆ టమాటోస్ అనేవి మగ్గినంత వరకు వెయిట్ చేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తారండి. వేసేసి బాగా మనం మిక్స్ చేసేసి ఆ టమాటోస్ ఉడికినంత వరకు వెయిట్ చేయాలి. సో చూడండి, కొంచెం ఆల్రెడీ మెత్తబడిపోయాయి, ఇంకొంచెం మెత్తబడిపోతే సరిపోతుందన్నమాట. ఇలా బాగా మెత్తబడిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్న కొబ్బరి ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, ఆ దాన్ని కూడా దీంట్లో వేయాలి. సో ఇప్పుడు చూడండి, మొత్తం టమాటోస్ అన్నీ బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసేయాలి. ఈ పేస్ట్ అనేది పచ్చి కొబ్బరి, పచ్చి ఆనియన్స్, మనం దీని రెండింటినీ ఉడికించలేదు, ఫ్రై చేయలేదు కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేయటంలోనే మనకి ఆ టేస్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మనం ఎంతవరకు అంటే మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా అసలు అంటే పచ్చి వాసన పోయి మంచి అరోమా స్టార్ట్ అయినంత వరకు మనం దీన్ని ఫ్రై చేయాలి. అలాగే మనకి ఇంకొక సింబల్ ఏంటంటే నూనె కొంచెం పైకి తేలుతూ ఉంటుందండి. అప్పుడు మనకి ఇంక ఈ పచ్చిదనం అంతా పోయి మనకి చక్కగా ఉడికిందని అర్థం. అప్పుడు మనం దీంట్లోకి మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత మంచి అరోమా అనేది స్టార్ట్ అయ్యిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీనిలోకి వాటర్ పోసేయచ్చు. సో చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ యాక్చువల్గా చారు అనేది చాలా పల్చగా నీళ్ళలాగా ఉంటుంది, కానీ ఈ మసాలా చారు అనేది అంత పల్చగా ఉండదండి, కొంచెం థిక్గానే ఉంటుంది. సో ఇలా కొంచెం మీకు ఎంత థిక్నెస్ కావాలో లేదంటే ఇంకొంచెం పల్చన కావాలో అంత చేసుకొని మనం దీన్ని దానికి సరిపడా నీళ్లు పోసుకొని మనం చక్కగా బాయిల్ అవ్వనివ్వాలి. ఎందుకంటే నీళ్లు బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి ఆ నీళ్లు ఆ మసాలాలతో పాటు మంచిగా బాయిల్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ చేసిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది మన చారు. అంతేనండి, ఇంతకంటే వేరే ఇంగ్రీడియంట్స్ అని ఏవి వేయరు అన్నమాట దీంట్లో. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక టేస్టీ చారు అనేది రెడీ అవుతుంది అన్నమాట. మసాలా చారు అంటారు దీన్ని. చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సో చూడండి, థిక్నెస్ అనేది చూపిస్తున్నాను మీకు నేను. ఇలా ఇప్పుడు ఇదంతా థిక్నెస్ కరెక్ట్గా సరిపోయింది, అంతా అయిపోయింది అనుకున్న స్టేజ్లో కొంచెం మనం టేస్ట్ చేసి ఉప్పు కారాలు, అంటే కారం ఎండు మిరపకాయలు అయితే వేయకూడదు, అంటే ఎండు మిర్చి పౌడర్ వేయకూడదు. సో అందుకని ఫస్టే మనం ఎండు మిరపకాయలని యాడ్ చేసేస్తాం కాబట్టి మనం ఇంకా ఏమీ వేయకుండా టేస్ట్ సాల్ట్ ఏమైనా సరిపోతే అది చూసుకొని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా రైస్లోకి అయితే అసలు అల్టిమేట్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఈ రసం అనేది మనం చాలా చాలా డిఫరెంట్గా అన్నంతో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching.